మేము గుడికి పోతున్నాము. ఇలా మా పెళ్లి రోజు ఉన్నది.
అక్కి హాయ్.
మా ఆయన చూశారా ఎట్లా మాట్లాడుతున్నాడో, వీడియో తీస్తున్నాను అని ఎక్కిరిస్తుండు. నాకేమో ఇదే ప్రాబ్లం వీడియో తీయాలంటే, కానీ తప్పదు, ఎంత ఎక్కిరించినా తీయాలని ఫిక్స్ అయినప్పుడు తీసేయాలి కదా, అందుకే వీడియో అయితే తీసేస్తున్నాను నేను. ఈరోజేమో మా marriage డే అని మేమేమో టెంపుల్కి వెళ్తున్నాము. ఇక మా marriage డే అయ్యి వన్ వీక్ అవుతుంది, కానీ వీడియో ఏమో ఇంత లేట్ పెడుతున్నాను. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కరెక్ట్ టైం దొరకలేదు. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామన్నా ఆకర్ష డిస్టర్బ్ చేస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అది పడుకున్నప్పుడు ఇద్దామంటే అసలు అది పడుకుంటే కదా డే టైంలో, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ సంగతి అయితే పక్కన పెడదాము. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ఇప్పుడేమో మేము టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక టెంపుల్కి వచ్చినాక ఇంకేముంది, దేవుని దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక దర్శనం చేసుకున్న తర్వాత ఇక అందరం ఒక దగ్గర కూర్చొని దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయ అయితే పగలగొట్టుకొని తినేసినాం. ఇక తిన్న తర్వాత ఏముంది, అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. ఇక వెళ్ళే దారిలో అయితే ఒక బేకరీలో ఆగేసి ఇంకా మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి స్వీట్స్ ఇస్తాను అని చెప్పి స్వీట్స్ తీసుకుంటున్నాడు.